2025 మే 22వ తేదీన హనుమాన్ జయంతి రాబోతుంది. ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఆంజనేయ స్వామివారి యొక్క పుట్టినరోజు. వైశాఖ బహుళ దశమి రోజున ఆంజనేయ స్వామివారు జన్మించారు. కనుక ఈ రోజున హనుమాన్ జయంతిని జరుపుకోవాలి అని ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ హనుమాన్ జయంతి వచ్చేలోపు కానీ లేదంటే హనుమాన్ జయంతి రోజున అయినా సరే ఆవు కనిపిస్తే ఇలా చేయండి చాలు, అపార ధనయోగం కలుగుతుంది. మీకు వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. మీ దశ దిశ మారిపోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా మీ సమస్యలన్నీ తీరిపోతాయి. దారిద్రాలన్నీ కూడా వదిలిపోతాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. హనుమాన్ జయంతి అంటే ఆంజనేయ స్వామివారు జన్మించిన రోజు. ఈ రోజు ఆంజనేయ స్వామివారిని ఆరాధిస్తారు. ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్తారు. ఈ హనుమాన్ జయంతి అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ హనుమాన్ జయంతి రోజున ఆవు కనిపిస్తే ఇది పెట్టండి. ఇది పెట్టడం వల్ల మీకు చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. 33 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో సకల దేవతలు ఉంటారు. కనుక ఇది పెట్టడం వల్ల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ హనుమాన్ జయంతి రోజున ఆవు కనిపిస్తే దానికి ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. గోవు పరమ పవిత్రమైనది. పరమాత్మ రూపమైన గోవుని సంరక్షించటం మన బాధ్యత. సనాతన కాలం నుంచి మానవుని సంపద వృద్ధి పొందాలంటే ఆవుని పూజించమని ఋషులు పెద్దలు చెప్పేవారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్యాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధి జరగాలంటే కేవలం గో సంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు. గోసంపద ఉన్నవాళ్ళు మనిషి ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటాడు అనేది శాస్త్రరీత్యా కూడా యథార్థమే అని చెప్తున్నారు.
వస్త్రాలన్నీ శ్రీమాత, భూమాత, మాతృదేవత, గోమాతలు పూజనీయులు అయినవని ఘోషిస్తున్నాయి. భూమిని తల్లి వలన జీవితం లభిస్తుంది. ఆ లభించిన జీవితాన్ని ఉద్దిష్టమైన పథకంలో నడిపించటానికి జగజ్జనని దయ అవసరం అవుతుంది. ఆయన జగజ్జనని భూమాత రూపంలో మానవునికి సహాయకారిగా మారుతుంది. అతనికి అన్ని సంపదలను ఇస్తుంది. అతన్ని ధనవంతుడిని చేస్తుంది. ఈ తల్లి వల్లే సంపూర్ణ ఆయుష్ని, ఆరోగ్యాన్ని మనిషిని పొందుతున్నాడు. అంతేకాదు, మనిషి మనస్సుని భగవంతుని వైపు మళ్లించటానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తాయి. తల్లిపాలకు ప్రత్యామ్నాయం పూజా కార్యక్రమాల్లో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పంచకము, పాలు, పెరుగు, నెయ్యి అత్యంత పవిత్రమైనవే. మన తల్లిగా భావించే గోవుతో రోజు కొన్ని క్షణాల సమయం గడపటం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఒంట్లో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. గోమాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని, వాటిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు తాగటం వల్ల మన వ్యాధిని ఏమవుతుందంటే ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవులకు ఉన్నాయి. మీకు ఏ సమయంలో గోవు కనిపించినా సరే ఆహారం పెట్టండి చాలు, డబ్బు వరదలాగా వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి పండితులు అంటున్నారు. ఏమీ లేదు, మీరు హనుమాన్ జయంతి రోజు పూజలు చేసినా చేయకపోయినా, గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా గోవు కనిపిస్తే ఆ గోవుకు చక్కగా 5 టమాటాలను పెట్టండి. టమాటాలు ఒకటే కాకుండా ఆ టమాటాలతో కొంచెం బెల్లాన్ని కలిపి పెడితే చాలా మంచిది. ఎప్పుడైనా సరే గోవుకు ఏ ఆహారం పెట్టినా ఆహారంలో బెల్లం కలిపి పెట్టాలి. అలా బెల్లం కలిపి పెట్టడం వల్ల మహాపుణ్యం వస్తుంది. బెల్లం కలిపి పెట్టడం అంటే బెల్లాన్ని చితక్కొట్టి పొడిలాగా చేసి టమాటాలతో కలిపేసి పెట్టాలి. అంతేకాని బెల్లం కట్టను అలా పెట్టకూడదు. బెల్లం గడ్డను ఆవు తినలేదు, పొడి చేసి వేరే పదార్థాలతో కలిపి పెడితేనే తినగలదు. అంతా ఎందుకు, మనమైతే డైరెక్టుగా బెల్లం తినలేము. బెల్లాన్ని అలా తింటే నాలుక కొట్టుకుపోతుంది. మనమే తినలేనప్పుడు మూగజీవాలు ఎలా తింటాయి చెప్పండి. కనుక టమాటాలలో బెల్లం కలిపేసి పెట్టండి. టమాటాలు మీ దగ్గర లేవు అనుకునేవారు నానబెట్టినటువంటి బియ్యాన్ని కానీ, లేదంటే నానబెట్టినటువంటి కందిపప్పును కానీ, లేదంటే నానబెట్టినటువంటి పెసరపప్పును కానీ వేసుకొని దానిలో బెల్లం తురుము కలిపేసి ఆవుకు తినిపించండి. ఇలా తినిపించేటప్పుడు మీ మనసులో మాకు ఉన్న దారిద్రము, అనారోగ్యము పోవాలి అనే సంకల్పం చెప్పుకోండి. బయటకి చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. హనుమాన్ జయంతి రోజు ఆవు కనిపిస్తే ఇలా చేయటం వల్ల, ఈ ఆహారాన్ని పెట్టటం వలన, అంటే టమాటాలు, బియ్యము, పప్పు వీటిల్లో ఏదో ఒకదానిలో బెల్లం కలిపేసి పెట్టడం వల్ల మీ ఇంటికి ఉన్నటువంటి దారిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యంతో పాటుగా అపార ధనయోగం కలుగుతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. సకల దేవతల యొక్క అనుగ్రహంతో మీకు ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీరు గొప్ప ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ జయంతి రోజు గోవు కనిపిస్తే ఈ విధంగా చేసి సిరి సంపదలను పొంది సంతోషంగా జీవించండి.